హాయ్ అండి, ఈరోజు కొత్త రుచితో నా స్టైల్లో సింపుల్గా ఈజీగా చేసిన ఫ్రైడ్ రైసు చాలా చాలా అరుదుగా దొరుకుతుందండి. దూకుడు గొర్రె మాంసము ఫ్రై ట్రై చేశాను అనమాట. నిజంగా రెండు ఆసమ్ అండి, రెండిటి కాంబినేషను. ఈ ఫ్రైడ్ రైసు, ఈ ఫ్రై, దూపుడు గొర్రె ఫ్రై కాంబినేషన్ అదిరిపోయింది. ఇది చాలా చాలా స్పెషల్ అనమాట అండి ఈ మాంసం అయితే. ఈ మాంసంతో చిట్టుముత్యాల రైస్ వేసి పలావ్ చేస్తారండి, అదిరిపోతుందండి. చాలా చాలా స్పెషల్ అండి ఈ దూపుడు గొర్రె మాంసం.
మనం ఎంతో రుచికరమైన simple and tasty fried rice అండి. చాలా ఈజీగా చేసిన ఫ్రైడ్ రైస్. అండ్ చూడండి, సింపుల్ అండ్ ఈజీగా దూపుడు పోతు మటన్, దూపుడు పోతు గొర్రె ఫ్రై అండి. దూపుడు పోతు ఫ్రై చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. రెండు కూడా అదిరిపోయినాయండి, సూపర్ ఆసమ్ అన్నమాట. ఈరోజు మనము వెరైటీగా మటన్ ఫ్రై అండ్ ఫ్రైడ్ రైస్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఈరోజు వెరైటీగా బయట కూల్ కూల్గా వాతావరణం ఉందండి, చాలా కూల్గా ఉందన్నమాట. వర్షం పడుతుంది. మా వంటగదిలో మాత్రం ఎప్పుడు ఫ్రెష్ గాలి వస్తూ ఉంటుందండి. ఇప్పుడు మనము వెరైటీగా fried rice and mutton fry ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. Let's go. ఇప్పుడు చూడండి, మనము బాస్మతి రైస్ ఫ్రైడ్ రైస్కి మనము రైసు ఉడికించేసుకుందామండి. ముందుగా కొంచెం చల్లారి పొడి పొడిలాడితే బాగుంటుంది కదండి. కరెక్ట్గా నాకు ఈ బాస్మతి రైస్ అయితే గ్లాస్ అయ్యి కొన్ని ఉన్నాయన్నమాట అండి, ఎన్ని ఉన్నాయి అంతే. చూడండి, ఇప్పుడు మనము రైస్ను వాష్ చేసేసుకుందామండి. శుభ్రంగా శుభ్రంగా రైస్ అయితే వాష్ చేసేసుకున్నానండి. ఇందులో మనము గ్లాసుకి అయ్యి కొన్ని బియ్యం ఉన్నాయి కదండి, నేను అయితే 2 గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. ఈ రైస్ మనము ఉడికించేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఉడికించేసుకుందాము. ఈ రైస్ ఇలా మగ్గించేసుకుందాము. ఫ్రైడ్ రైస్కి రైస్ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, దూపుడు పోతు మాంసం అంటారండి. ఇది పావు కేజీ అనమాట. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 1 or 2 whistles వేయించేసుకుందాము. మనం ఫ్రైలా చేస్తున్నాం కాబట్టి దీన్ని విజిల్స్ వేయించేసుకుందామండి. మెత్తగా ఉడికితే ఫ్రై తినడానికి బాగుంటుంది కదండి. అండి మన మటన్లో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, చూడండి, ఒక స్పూన్ ధనియాల పొడి, పించ్ ఆఫ్ హోల్ గరం మసాలా పొడి వేసాను. ఇందులో ఇప్పుడు వాటర్ కూడా వేసేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుందామండి. గ్లాస్ వాటర్ కూడా వేసేసుకుని ఇందులో మనం ఇప్పుడు చూడండి పసుపు, కొంచెం కారం కూడా వేసేసుకుని ఇప్పుడు విజిల్ వేయించేసుకుందామండి దీన్ని. మూత పెట్టి 3 విజిల్స్ వేయించేసుకుందాము. మటన్ మెత్తగా ఉడికిపోతుంది. మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఫ్రైడ్ రైస్లో తినడానికి బాగుంటుంది. విజిల్స్ వేయించేసుకుందాము. నేను చూడండి ఫ్రైడ్ రైస్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు రెడీ చేసేసుకున్నాను. స్పైసీగా ఉంటే మా ఆయన గారికి ఇష్టం అనమాట. ఎక్కువ పచ్చిమిరపకాయ ముక్కలు కోసానండి. ఉల్లిపాయలు ఉంటే ఉల్లిపాయలు, హాఫ్ పచ్చిమిరపకాయలు అనమాట. స్పైసీగా ఉండడం అంటే మా ఆయన గారికి ఇష్టము. ఈ అందులో మన రైస్ ఉడికిపోతుంది. మనం విజిల్ వేయించేసుకున్న తర్వాత ఫ్రై స్టార్ట్ చేసేసుకుందాము. మన రైస్ ఉడకపెట్టింది. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. అప్పుడు రైస్ పొడి పొడిగా వస్తుంది కదా. చూడండి, ఇప్పుడు రైస్ను నెయ్యి వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. సిమ్లో పెట్టి మగ్గించేసుకుంటే మన రైస్ రెడీ అయిపోతుందండి. చూడండి, మన కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేస్తుందండి. రైస్ అయితే ఉడికిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఇంకా కొంచెం మగ్గాలి. మూత పెట్టి మగ్గించుకుందాము. మూత పెట్టి మగ్గించుకుందామండి. చూద్దామండి మన రైస్ ఒకసారి చూద్దాము. ఇప్పుడు చూడండి, రైస్ అయితే పర్ఫెక్ట్గా మగ్గిపోయింది. మనం వేసిన గ్లాస్, మనం తీసుకున్న రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసి చూసాను, పొడి పొడిగా ఉడికిపోయింది. నువ్వు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. కూడా విజిల్ కట్టేస్తున్నాను. ఆవిరిపోయాక, విజిల్ పోయాక మటన్ కర్రీ వండేసుకుందాము.
చూడండి, మన మటన్ అయితే బాగా ఎలా కుక్ అయిందో చూద్దాము. మటన్ ఇప్పుడు ఎలా కుక్ అయిందో చూద్దాము. చూడండి, బాగా కుక్ అయిపోయింది మన మటను. విజిల్స్ ఏం చేసాం కదండి. ఇప్పుడు మనం ఫ్రై స్టార్ట్ చేసేద్దాము. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేశానండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనము ఈ మటన్ ఉడికించుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ చేసుకుందాము. నేను ఫస్ట్ నువ్వుల నూనె వేస్తున్నానండి. 2 గరిటెలు అయితే నువ్వుల నూనె వేసాను. ఇప్పుడు చూడండి, కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసేసుకున్నాము. మీరు కావాలనుకుంటే ఇందులో చిన్నగా కట్ చేసిన బంగాళదుంపలు, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. క్యాబేజీ తురుము వేసుకున్న ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుంది కదండి. అలాగే ఎగ్స్ కూడా ఫ్రై చేసుకుని వేసుకున్న ఫ్రైడ్ రైస్ అదిరిపోతుంది. నేను చాలా సింపుల్గా ఈ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ చేశానండి. చూసారా మన రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఫ్రైడ్ రైస్కి ఈ విధంగా రైస్ ఉంటే అదిరిపోతుంది. ముద్దలాగా ఉంటే ఫ్రైడ్ రైస్కి బాగోదండి. చూడండి, మన ఉల్లిపాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో చూడండి పచ్చిమిరపకాయ చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్క కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన లేకుండా దోరగా ఫ్రై చేసేసుకుందాము. ఇంకా బంగాళదుంపలు వేసుకున్న చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఫ్రైడ్ రైస్ తింటున్నప్పుడు అదిరిపోతుందండి నిజంగా. ఫ్రైడ్ రైస్లోకి బంగాళదుంపలు, క్యారెట్ చాలా చాలా బాగుంటాయి. నాకైతే ఇది పచ్చివాసన లేకుండా వేయించేసుకుందామండి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుందాము. నేను కారం వేయట్లేదండి, నేను పచ్చిమిరపకాయల కారమే యూజ్ చేస్తున్నాను. మన మటన్ కూడా దగ్గర పడుతుంది గ్రేవీ. కొద్దిగా ఒక్క నిమిషం అయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మన ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఉడికించుకున్న చూడండి, మనం ఉడికించుకున్న రైస్ని కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు ఫ్రై చేసేసుకుందామండి. రైస్ని కూడా బాగా ఫ్రై చేసేసుకుందామండి. రైస్ కూడా ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకుందాము.
ఇందులో మనము జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, గ్రేవీ వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకుందాము. ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని కలుపుకుందాము. ఆయిల్లో కూడా ఇది వాటర్లో విజిలించుకున్నామండి. ఇప్పుడు ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుందాము మనం. ఇది దూపుడు పోతూ మటన్ అండి, చాలా చాలా బాగుంటుందండి దూపుడు పోతు మాంసం అయితే. ఫ్రై చేసుకుందాము. మనము గ్రేవీగా కావాలంటే వేరే పాన్లో ఉల్లిపాయ ఫ్రై చేసుకుని మనం ఇలా ఉడికించుకున్న ఈ దూపుడు పోతు మటన్ వేసుకుని ఫైనల్గా లైట్గా మసాలా వేసుకున్న అద్దరిపోతుంది. మన గ్రేవీ కావాలంటే, గ్రేవీ అవసరం లేదనుకుంటే ఇలాగా ఊరికనే తిన్నా అద్దరిపోతుంది అనమాట. ఇందులో సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుని కలుపుకుందాము. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అండ్ అలా లిటిల్ బిట్ హోల్ గరం మసాలా పొడి వేసుకుని కలిపేసుకుందాము. ఈ బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కారం వేసేసుకుందాము. ఇప్పుడు కారం చెక్ చేసుకుని కారం తక్కువైతే కొంచెం కారం కూడా వేసేసుకుంటే మన ఎంతో టేస్టీ టేస్టీ దూపుడు పోతు మాంసం ఫ్రై, దూపుడు గొర్రె ఫ్రై అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మన దూపుడు పోతు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ కొత్తిమీర వేసేసుకుందాము. ఫ్రైడ్ రైస్లో ఒక స్పూన్ ధనియాల పొడి, మిరియాల పొడి కూడా వేసుకొని కలుపుకుందాము, ఫ్రై చేసుకుందామండి. ధనియాల పొడి, మిరియాల పొడి రైస్లోకి బాగా కలిపేసుకుందాము. ఫైనల్గా కొద్దిగా నెయ్యి కూడా వేస్తాము. ఫ్రైడ్ రైస్లోకి నెయ్యి వేస్తే సూపర్ ఉంటుందండి. నెయ్యి ఫ్లేవర్తో ఫైనల్గా నెయ్యిలో ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుందాము.
ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. నా ఫ్రైడ్ రైస్లో చాలా easy and simple fried rice, tasty and healthy fried rice అండి, రెడీ అయిపోయింది. మన ఫ్రైలో కూడా కొత్తిమీర వేసేసుకుందాం. టేస్టీ టేస్టీ ఎంతో రుచికరంగా చాలా సింపుల్గా ఈజీగా చూడండి దూపుడు పోతు గొర్రె మటన్ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.